శంకర్ గారు, శ్రీకాకుళం.
మా నియోజకవర్గం గార మండలంలో వత్సవలస పంచాయతీ రెవెన్యూ పంచాయతీ ఉంది అధ్యక్ష. దాంట్లో మొగ‌ద‌ల‌పాడు అనే ఒక గ్రామం ఉంది అధ్యక్ష. అది సముద్రం ఒడ్డున ఉన్నందువల్ల అది రెవెన్యూ రికార్డుల్లో అది నోటిఫై అవ్వక అది రెవెన్యూ మ్యాప్లో కానీ ఎఫ్ఎంబిలో కానీ దాన్ని అసలు ఇంతవరకు నోటిఫై అవ్వలేదు. కొంత పార్టు అటవీ భూములుగాను, కొంత part cyclone regulatory coastal regulatory జోన్లో ఉంది అధ్యక్ష. ఈ రెండు నోటిఫై చేసి దాన్ని రెవెన్యూ పరిధిలోకి తీసుకొస్తే కానీ అక్కడ ఎటువంటి రిజిస్ట్రేషన్ లావాదేవీలు జరగట్లేదు అధ్యక్ష. ఇది ఎన్నో కాలం నుండి పెండింగ్ ఉంది అధ్యక్ష. ఆ గ్రామ ప్రజలందరూ మేము ఈ భూమి మీద ఉండి కూడా మాకేంటి దుస్థితి గగ్గోలు పెడుతున్న పరిస్థితి. దయవుంచి దీనిపైన తగు చర్యలు ప్రభుత్వం వారు తీసుకోవాల్సిందిగా ఈ పిటిషన్ సబ్మిట్ చేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.
జయకృష్ణ గారు.